హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ కాజు మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కాజు mushroom curry చాలా టేస్టీగా ఉంటుంది. మనం వెజ్లో ఏదైనా స్పెషల్ చేయాలనుకున్నప్పుడు చాలా టేస్టీగా ఈ కర్రీని చేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే మష్రూమ్స్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీనిలో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది కాబట్టి విటమిన్ డి ప్రాబ్లం ఉన్నవాళ్ళు తరచుగా ఇవి తీసుకోవడం వల్ల మనకి విటమిన్ డి అనేది పెరుగుతుంది. ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కొక్క మష్రూమ్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసి తీసుకున్నాను. మట్టి లేకుండా శుభ్రంగా వేడి నీళ్ళలో వేసి కడిగి తీసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ముందుగా జీడిపప్పుల్ని వేయించి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పుల్ని వేసుకున్నానండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి చక్కగా ఎర్రగా వేగాయి. ఇలా వేగితే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం మష్రూమ్స్ కూడా ఫ్రై చేసి తీసుకుందాం. మష్రూమ్లో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అంతా కూడా ఎగిరేదాకా ఒక ఐదు నిమిషాల పాటు వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా వే వేయించుకోవడం వల్ల మనకి పచ్చివాసన పోతుందండి. కాబట్టి కొద్దిగా ఆయిల్లో వేసుకున్న తర్వాత లైట్గా దీని మీద ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి మష్రూమ్లోని వాటర్ అంతా వస్తుంది చూసారు కదా, ఇలా వాటర్ కొద్దిగా ఎగిరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగిరితే సరిపోతుందండి. లైట్గా ఒక ఐదు నిమిషాలు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా చెక్క, లవంగం వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దీనిలోనే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అవి వేగేలోపు ఒక మిక్సర్ జార్లోకి మూడు టమాటాలని కట్ చేసి వేసుకోండి. కొద్దిగా చెక్క, లవంగం, యాలకులు వేసుకోండి. అలాగే ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పులు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీకు జీడిపప్పు ఇష్టం లేకపోతే నువ్వులు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవచ్చు. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగటానికి ఒక రెండు మూడు నిమిషాలు టైం పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయాక మనం దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించాలి. ఇలా వేగాలండి, బాగా వేగాలి. వేగిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ నేను గరం మసాలా, అలాగే one and half teaspoon వరకు కారం వేసుకున్నాను. ఈ కారం మసాలాలన్నీ కూడా మీ స్పైసీకి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్ని అలాగే జీడిపప్పుల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే చూసి ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనకి గ్రేవీ కొద్దిగా దగ్గర పడ్డాక ఫైనల్గా ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఉడికితే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. mushroom curry మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా ఇది సూపర్గా సెట్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.